మన తెలుగులో ఒక పెద్ద జర్నలిస్టు ఒకసారి ఆవేదన వ్యక్తం చేశాడండి. అతను ఏమంటున్నాడంటే, దళితులు క్రిస్టియన్ మతంలోనికి వెళ్తున్నారంటే వాళ్ళని అంటరాని వారిగా గుళ్ళోకి రానివ్వలేదు కాబట్టి దళితులు క్రిస్టియానిటీలోకి వెళ్తున్నారంటే ఒక అర్థం ఉంది. కానీ మన భారతదేశంలో అలాగే ప్రపంచవ్యాప్తంగా అగ్రకులస్తులు, కోట్ల రూపాయల డబ్బున్న వాళ్ళు, బ్రాహ్మిన్స్ ఎందుకు క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవుతున్నారు? మన భారతదేశంలో లక్షల మంది, కోట్ల మంది అగ్రకులస్తులు క్రిస్టియన్స్గా ఉన్నారు. మీకు తెలుసో లేదో, ఎప్పుడైనా మీరు చర్చిలోకి వెళ్ళండి, రెడ్లు, కమ్మలు, బ్రాహ్మిన్స్ చర్చిల్లో వాళ్ళు ఉంటారండి. నేను అబ్జర్వ్ చేశాను కొన్ని చర్చెస్కి వెళ్ళినప్పుడు. నేను ఇంకా దళితులు మాత్రమే ఉంటారని అనుకున్నాను, కానీ అక్కడ అగ్రకులాల వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎవరికి తెలియదు. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక సందర్భంలో ఒక ఆయన ఒక అగ్రకులస్తుడి దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు గురించి చెప్తున్నాడండి. ఈ అగ్రకులస్తుడు వెంటనే ఇతని దగ్గర ఉన్నటువంటి భగవద్గీత ఆ గ్రంథాలు కూడా పట్టుకొని వచ్చాడు. ఇత ఇతను పక్క పక్కన పెట్టి చదివాడు అనమాట. బైబిల్ని భగవద్గీతను పక్క పక్కన పెట్టి చదివాడు. ఒక మూడు గంటలు నాలుగు గంటల పాటు ఈ క్రైస్తవుడు అలాగే ఈ హిందూ అగ్రకులస్తుడి మధ్యన ఈ డిబేట్ జరిగిందండి. నేను ఇంకా మత మార్పిడి అనుకున్నా, కానీ అక్కడ జరిగింది ఏంటంటే డిబేట్ జరిగింది. డిబేట్ జరిగిన తర్వాత ఈ అగ్రకులస్తుడు ఎస్ బైబిల్ కరెక్ట్గానే ఉంది, మా క్రిస్టియానిటీ